ఇంకా పిల్లల పూజల వలన బాగి కళ్ళు తెరుస్తుంది. అప్పుడే ఇంకా అంజలి వీళ్ళందరూ కూడా లోపలికి వస్తారు. అమ్ము, ఆకాష్, ఆనంద్ కూడాను వచ్చి ఇలా చూస్తూ ఉంటారు. ఇంకా అంజలి మిస్సమ్మ ఎలా ఉన్నా మిస్సమ్మ ఇప్పుడు ఎలా ఉంది అనుకున్న వెంటనే అడిగిన వెంటనే ఇంకా అంజలి ఇంకా కళ్ళు తెరుస్తుంది. అప్పుడే మిస్సమ్మ కళ్ళు తెరిచి ఇలా చెప్తూ ఉంటుంది, నేను బాగానే ఉన్నాను, పొట్టలో ఉన్న చెల్లి ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది అంజలి అయితే. తను కూడా బాగానే ఉందని ఇప్పుడే డాక్టర్స్ చెప్పారు అని మిస్సమ్మ ఇలా చెప్తూ ఉంటుంది. ఇంకా అమ్ము అయితే ఇప్పుడే మేము హోమం చేయించి ఇలాగ వచ్చాము, నీకంతా మంచిగా జరుగుతుంది మిస్సమ్మ అని చెప్పి కుంకుమ బొట్టులా పెడతా ఉంటుంది. అప్పుడే ఇంకా లోపలికి అమర్ ఇంకా వాళ్ళ నాన్న కూడా లోపలికి వచ్చి చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఎలా ఉందమ్మా అనుకుని అన్న వెంటనే వాళ్ళ నాన్న బాగానే ఉందా నాన్న అనుకొని చెప్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ నాన్న ఇలా అంటూ ఉంటారు రామ్మూర్తి, అమ్మ బ్లాక్ మ్యాన్ వచ్చి విషవాయువు వదిలాడని చెప్తున్నాడు అని చెప్పి చెప్పిన వెంటనే ఇంకా మిస్ అమ్మ అన్నీ గుర్తెచ్చుకుంటుంది. అతను ఎలా లోపలికి అది విసిరి స్మోక్ బాంబుని పేల్చేసాడో, బయటికి వెళ్ళి డోర్లు కూడా లాక్ చేసాడో అవన్నీ గుర్తెచ్చుకొని ఆలోచనలో పడుతూ ఉంటుంది. అప్పుడు రామ్మూర్తి ఇలా అంటూ ఉంటాడు, అమ్మ నువ్వు ఒక్కదానికే ఎలాగ అసలు ఇదంతా జరిగింది, లోపల ఉన్న మిస్సమ్మ యాదమ్మకి ఏం జరగలేదేంటి, నువ్వు ఒక్కదానివే ఎలా ఎఫెక్ట్ అయ్యావు అన్న వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆలోచన పడి ఇంకా అమ్మ కూడా ఇలా అంటూ ఉంటుంది, అవును మిస్ అమ్మ నువ్వు ఒక్కదానివే ఎలా ఎఫెక్ట్ అయ్యావు, అసలు మిగతా ఉన్న మనోహరి యాదమ్మ ఏమేమి జరగలేదేంటి, నీ ఒక్కదానికి ఎందుకు ఇంత ఇలా జరిగింది అని చెప్పి అంటూ ఉంటుంది అమ్మ కూడా. ఇంకా అమరైతే ఆలోచనలో పడతాడు, అవును నిజమే కదా, ఇంకా మనోహరి యాదమ్మకి ఏం జరగలేదు, మిస్ అమ్మ ఒక్కతే ఇంత డేంజరస్ పొజిషన్లోకి వెళ్ళి హాస్పిటలైజ్ అయింది, వాళ్ళిద్దరికీ ఎందుకు జరగలేదు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు అమరైతే మాత్రం. ఇంకప్పుడే బయట నుంచి మనోహరి ఇంకా యాదమ్మ తెగ కోపంతో చూస్తూ ఉంటారు బాగి బతికేసింది అని చెప్పి. ఇంకా అమరైతే బయటికి వెళ్ళి ఇంకా మనోహర్ని ఇలా పిలుస్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా మనోహరి యాదమ్మ ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి ఇలాగ బయలుదేరుతూ ఉంటారు. అప్పుడు వెంటనే ఇంకా అమర్ బయటికి వెళ్ళి ఇలా అంటూ ఉంటాడు, మనోహరి అని పిలుస్తాడు. ఏంటి అమర్ అని చెప్పి అన్న వెంటనే అడుగుతూ ఉంటాడు, అసలు స్మోక్ బాంబ్ వేసినప్పుడు మీరు ఇద్దరు ఇంట్లోనే ఉన్నారా అని చెప్పి. అవును అన్న వెంటనే మరి మీ ఇద్దరు ఎలా ఎఫెక్ట్ అవ్వలేదని చెప్పి అడుగుతూ ఉంటాడు అమర్ అయితే మాత్రం. ఇంకా ఏం చెప్పాలో తెలియక మనోహరి అయితే సైలెంట్ అయిపోతూ ఉంటుంది. యాదమ్మ కూడా టెన్షన్ పడుతూ అటు ఇటు చేస్తూ ఉంటుంది, దొరికిపోయినా ఏంటా అని చెప్పి. ఇంకా మనోహరి ఏం చెప్పాలో తెలియక అలా ఉండిపోతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న అరుంధతి అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది, వాళ్ళ చెల్లికి బతికింది ఏం జరగకుండా అని చెప్పి. రాబోయే ఎపిసోడ్లో చూద్దామా ఫ్రెండ్స్ ఏం జరుగుతుందో అని చెప్పి. Thank you for watching. Please subscribe my channel. Thank you.